సిగ్గో సిగ్గు వక్ఫ్ బోర్డు భూములను కాజేయడం. సిగ్గో సిగ్గు వక్ఫ్ బోర్డు భూములను కాజేయడం. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెంటనే రద్దు చేయాలి. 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 సిగ్గో సిగ్గు వక్ఫ్ బోర్డు భూములను కాజేయడం. సిగ్గో సిగ్గు వక్ఫ్ బోర్డు భూములను కాజేయడం. సిగ్గో సిగ్గు వక్ఫ్ బోర్డు భూములను కాజేయడం. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెంటనే రద్దు చేయాలి. ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ వద్ద ఏదైతే రాజ్యాంగానికి విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వము వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని ఆమోదించుకోవడం చాలా దుర్మార్గం. ఈ దేశంలో 9,40,000 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. వాటిని కాపాడుతామని అబద్ధపు మాటలు చెప్పి బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో ఏదైతే వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతమయ్యాయో మనం గతంలో కూడా చూసాం. బడాబాబులు మరియు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కొన్ని వేల ఎకరాలు వక్ఫ్ బోర్డు భూములు ఆక్రమించుకొని ఉన్నారు. అవి తిరిగి రాబట్టించుకోలేకపోయామంటే కేవలం వక్ఫ్ బోర్డు భూములకు పరిమిత అధికారులు ఉన్నందువల్లనే. వక్ఫ్ బోర్డు అధికారులకు సరైన అధికారులు ఉంటే, వక్ఫ్ బోర్డులో కమిషనర్ అని ఉండి ఉంటే ఈరోజు కొన్ని వేల ఎకరాలు అన్నాక్రాంతి అయ్యేవి కావు. గతంలో ఎన్నో సభలు పెట్టి ఈ ప్రభుత్వానికి మనం వేడవించుకున్నాం, మా భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, వక్ఫ్ బోర్డు అధికారులు ఏమి చేయలేకపోతున్నారు, వారిని ఇంకా ప్రత్యేక అధికారాలు ఇవ్వండి ఎన్నోసార్లు చెప్పాము. అయినా కూడా ఆ మిగిలి ఉన్న భూముల్లో ఎంత మిగిలి ఉంది? సుమారు 5 లక్షల భూములు ఈరోజు మిగిలి ఉన్నాయి. వాటిలో 40% శ్మశానాలకు కేటాయించున్నాం. మరి ఆ శ్మశానాల వల్ల మీరు ఏ విధంగా లాభాలు పొందుతారు? ఏ విధంగా ముస్లిం కమ్యూనిటీకి మీరు సంక్షేమం చేయగలరు? శ్మశానాల మీద ఏ విధంగా మీరు వ్యాపారాలు చేయగలరు? ఎంత అబద్ధపు మాటలు ఈరోజు ముస్లిం సమాజానికి, ముస్లింలో ఉన్న పేద పేద బడుగు బలహీన వర్గాలకి వారికి చెప్తారు. ఈ వక్ఫ్ బోర్డు భూముల వల్ల పేదలకి ఎలాంటి న్యాయం జరగలేదు, ఎలాంటి సంక్షేమం జరగలేదు. మరి మన పూర్వీకులు, మన పెద్దలు ఏదైతే ఈ భూములు ఇచ్చారో, ఈ మసీదులు, ఈద్గాలు, దర్గాలు, శ్మశానాలు మరియు మద్రసాలు వారిని నడిపేదానికి, వారి అభివృద్ధి కోసం కేటాయించిన భూములు, ఆ భూముల్ని ఉపయోగించి మరియు వాటిని అభివృద్ధి చేయాలనే అవసరం ఎంతో ఉంది. దానికి కావాల్సిన నిధులు, దానికి కావాల్సిన ఏదైతే సమీకరణలు అవన్నీ తీసుకొని వచ్చి దాన్ని అభివృద్ధి చేయాలి. ఏవైతే ఆక్రమించుకున్నారో వాటిని తిరిగి తీసుకురావడానికి సరైన మార్గాలు వెతకాలి. కానీ ఈరోజు వక్ఫ్ బోర్డు భూముల మీద మేము వేల కోట్లు సంపాదిస్తాము, దానివల్ల ముస్లింల సంక్షేమం తీసుకొస్తామంటున్నారు. మరి చైనా బార్డర్లో సుమారు 90,000 లక్షల ఎకరాలు ఈరోజు చైనా ఆక్రమించుకుని ఉంది. వాటి గురించి వీరు మాట్లాడరు, ఎందుకంటే ఆ స్తోమత, ధైర్యం లేదు కాబట్టి. మరి ఈరోజు అంబానీ, అదానీ వాళ్ళు కొన్ని వేల ఎకరాలు భూములు, వక్ఫ్ బోర్డు భూములు ఆక్రమించుకుని వారి యొక్క పారిశ్రమలు అక్కడ వేసుకుని ఉన్నారు. మరి వాటిని ఎందుకు తిరిగి రాసుకోలేకపోతున్నారు? వారి యొక్క బంగ్లాలు దాని మీద కట్టుకుని ఉన్నారు. వాటిని ఎందుకు నోటీసులు ఇచ్చి తిరిగి తీసుకోలేకపోతున్నారు? ఇవన్నీ చూస్తూ ఉంటే కేవలం ఏదైతే ప్రజలకు సంబంధించిన ఏదైతే ఆస్తులు ఉన్నాయో, బ్యాంకులు ఉన్నాయో, ఇంకా ఎన్నో పరిశ్రమలు ఈరోజు ఈ అదాని అంబానీకి ఈ ప్రభుత్వం ఇచ్చేసింది. ఇంకా ఇవ్వడానికి ఏం మిగలేదు కాబట్టి ఈరోజు వక్ఫ్ బోర్డు భూములని ముందుకు తీసుకువచ్చారు. దాన్ని మేము పరిరక్షిస్తామని. ఇది కేవలం పరిరక్షించడం కాదు, వారిని లాక్కునే ఒక కుట్రగా ఉన్న ఈ బిల్లుని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.